వేదవతి అయితే వెన్నెలని హగ్ చేసుకోగానే తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వెన్నెలని నేను ఎప్పుడు హగ్ చేసుకున్నా సరే నాకు కలిగే అనుభూతి ఇప్పుడు కలగటం లేదు, అంటే ఇతను వెన్నెల కాదు వైష్ణవి ఏమో అని నాకు అనుమానంగా ఉందని చెప్పి తనైతే అలా చూస్తూ ఉంటుంది. అది చూసి రాజశేఖర్ అయితే ఏమైంది, ఎందుకు అలా చూస్తూ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదండి, వెన్నెలకు వెన్నెలని నేను ఎప్పుడు దగ్గరకు తీసుకున్నా సరే నాకు తెలియని అనుభూతి కలిగేది, కానీ ఇప్పుడు అది కలగటం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడే ఉన్న వెన్నెల అయితే చాలా ఆరాట పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కృష్ణ అయితే ఆ మాట వినగానే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వేదవతి అయితే అయ్యో నాకు ఎందుకో తిను వెన్నెల కాదు వైష్ణవి అని అనిపిస్తుంది, ఎందుకంటే వెన్నెలని ఎప్పుడు పట్టుకున్నా సరే వెన్నెలకి దగ్గర తెలియని అనుభూతి కలుగుతుంది, కానీ ఇప్పుడు అలా లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే వైష్ణవి అయితే కంగారు పడుతూ ఇప్పుడు ఏంటి మా నాన్నమ్మ నన్ను అడ్డంగా ఇరికించేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వైష్ణవి ఎలా తప్పించుకోగలదు? Please subscribe our channel.